INB news కి స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి గ్రామానికి చెందిన కట్టా రంగస్వామి మరియు అతని స్నేహితుడు సయ్యద్ బాబులను ఒక మోసగాడు భారీగా మోసం చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. విజయవాడ పట్టణానికి చెందిన సాడి వెంకటరెడ్డి అనే వ్యక్తి తన వద్ద శక్తులు కలిగిన కలశం ఉందని, దాన్ని అమ్మితే పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందని చెప్పి బాధితుల్ని నమ్మించాడు. ఆ కలశాన్ని అమ్మడానికి పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయని చెప్పి రంగస్వామి, సయ్యద్ బాబుల నుండి 15 లక్షలు వసూలు చేసినట్లు పోలీసులు తెలిపారు. తర్వాత డబ్బులు తిరిగి ఇవ్వమని బాధితుడు అడిగినప్పుడు నిందితుడు 27/10/2025న పల్నాడు జిల్లా దుర్గి మండలం నిదానంపాడు గ్రామానికి రండి, డబ్బు ఇస్తాను అని చెప్పాడు. వారు నిదానంపాడు చేరుకున్న తర్వాత సాడి వెంకటరెడ్డి తన అనుచరులు మరో 8 మందితో 3 కార్లలో అక్కడికి వచ్చి మళ్లీ కలశం చూపించి మరింత పెట్టుబడి పెట్టమని ఒత్తిడి చేశాడు. బాధితులు డబ్బులు ఇవ్వలేమని చెప్పడంతో నిందితులు వారిని దాడి చేసినట్లు బెదిరించినట్లు, పెట్టుబడి పెట్టకపోతే చంపేస్తామని హెచ్చరించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు.
వాళ్ళని విచారించగా పాడి సాడి వెంకటరెడ్డి మరియు అజీం, చంద్రాజపాలెం, బెల్లంకొండ మండలానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు మొత్తం 9 మంది కలిసి వీళ్ళ దగ్గర అద్భుత శక్తులు కలిసిన కలశం ఉందని తెలియజేసి దాంట్లో పెట్టుబడి పెడితే మీకు డబుల్ అమౌంట్ ఇస్తాము, అది ఒక 20 కోట్ల దాకా అమ్ముద్దని వాళ్ళని నమ్మించి 15 రోజుల క్రితం మిర్యాలగూడెంలో వైష్ణవి లాడ్జ్లో వాళ్ళ దగ్గర 15 లక్షలు క్యాష్ తీసుకున్నారు. మరియు ఈరోజు సేల్ అవుద్దని చెప్పి నిన్న సాయంత్రం ఆ సేల్కి వచ్చింది ఐటమ్ అని చెప్పి కారంపూడి అడిగొప్పల అమ్మవారి టెంపుల్ దగ్గరికి పిలిపించారు. అక్కడికి పిలిపించి ఐటమ్ సేల్ అవ్వాలంటే ఇంకా కొంచెం పెట్టుబడి పెట్టాలి, ఇప్పుడు మీరు పెట్టుబడి పెట్టిన అమౌంట్ రిటర్న్ రావాలన్నా కూడా ఇంకొక 50 లక్షలు పెట్టుబడి కనిపెడితే మేము మీకు మొదట పెట్టిన అమౌంట్ కూడా తిరిగి ఇవ్వగలమని చెప్పి వాళ్ళు నిజాన్ని తెలుసుకొని వాళ్ళు మాకొద్దు, మేము పెట్టుబడి పెట్టలేము, మా మొదటగా పెట్టిన 15 లక్షలు ఇవ్వమని అడగగా వాళ్ళని కొట్టి బెదిరించి ఇంకా పెట్టుబడి పెట్టాలని చెప్పి వాళ్ళని ప్రెజర్ చేశారు మరియు చంపుతామని బెదిరించారు. దాని మీద వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేశారు. మన గవర్నర్ పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ముద్దాయిలు 9 మందిని అరెస్ట్ చేశాము. ఇందులో 3 కార్లు, 6.5 లక్షల రూపాయల అమౌంట్ సీజ్ చేశాము. ఈరోజు వాళ్ళని రిమాండ్ చేస్తున్నాం.